నమస్కారం, Smart TV న్యూస్కి స్వాగతం. నా పేరు విజయ్. ప్రజల కోసం నాడు ప్రజలతో నేడు కార్యక్రమంలో భాగంగా చింతలపూడి శాసనసభ్యులు ఉన్నమట్ల ఎలీజా ప్రారంభించిన పాదయాత్ర సోమవారంతో 4వ రోజుకు చేరుకుంది. చింతలపూడి మండలంలోని కురుబట్లగూడెం రోడ్డు, పాత చింతలపూడి, సమ్మిటవారిగూడెం, మల్లాయిగూడెం, పోతునూరు, డిఎన్ రావుపేట, రాఘవాపురం, వెంకటాపురం, గణిజర్ల గ్రామాల్లో పాదయాత్ర పూర్తి చేశారు. ప్రతి గ్రామంలోనూ మహిళలు హారతులతో ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు. ప్రతి గ్రామంలోనూ ప్రజలు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. తహసీల్దార్, పంచాయతీ అధికారులతో మాట్లాడిన ఎమ్మెల్యే సమస్యలు పరిష్కరించాలని సూచించారు. వికలాంగుడు సైతం ఎమ్మెల్యేతో కలిసి పాదయాత్రలో పాల్గొనడం విశేషం. ఈ సందర్భంగా రాఘవాపురంలో జరిగిన బహిరంగ సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశ చరిత్రలో ఎవరూ చేయని విధంగా వేల కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టిన ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. 86% ఓట్లను సైతం సాధించి 151 స్థానాలను కైవసం చేసుకున్నట్లు తెలిపారు. వైసీపీ అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్రంలో సంక్షేమ పథకాల కోసం 65,000 కోట్లు ఖర్చు చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఏ రాష్ట్రంలో లేని అమ్మ ఒడి లాంటి పథకాన్ని తీసుకువచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిదేనంటూ ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జంగారెడ్డిగూడెంలో మొట్టమొదటిసారిగా అన్ని అనుమతులతో మీ ముందుకు వచ్చిన ట్రావెల్ ఏజెన్సీ భాస్కర్ ట్రావెల్స్ ఇప్పుడు మీ అందరి ఆదరాభిమానాలతో ప్రతిభా స్కూల్ రోడ్లో గల మెయిన్ బ్రాంచ్ 6వ వార్షికోత్సవాలు, బోసుబొమ్మ సెంటర్లో గల 2వ బ్రాంచ్ మొదటి వార్షికోత్సవం పూర్తి చేసుకున్న సందర్భంగా మమ్మల్ని ఆదరించి మా వ్యాపారానికి సహకరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరిన్ని బ్యాంకింగ్ సేవలు, ట్రావెలింగ్ బుకింగ్ సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకొస్తున్నాం. మీ Bhaskar travels, Jangareddygudem, cell number 9848552173.
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా, జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.
జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు. జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు.
రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు, రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు. అన్నం కాదు బతుకంటే అన్నే అంటూ మారాడు. చెమటలు చెరపని అలసట ఎరగని చిరునవ్వుకు చిరునామా ఇతడు. యువతా సహోదరుడు, జనతా సహాయకుడు, యువతా సహోదరుడు, జనతా సహాయకుడు.
ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత. ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత.
యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే.
జనహృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర చేసి 3 సంవత్సరాలయ్యింది. ప్రజా సంకల్ప యాత్రలో, సుదీర్ఘమైనటువంటి ప్రజా సంకల్ప యాత్రలో 3648 కిలోమీటర్లు ఇప్పటి వరకు ఏ మానవుడు ఏకదాటిగా నడవలేదు. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అంత దూరం నడిచారు, మన రాష్ట్రం ఆ చివరి నుండి ఈ చివరి వరకు. ఈ సుదీర్ఘమైనటువంటి పాదయాత్రలో మన నాయకుడు అనేక మంది ప్రజలతోటి మమేకమవటం మనం చూసాం. వృద్ధులే కానీ, మహిళలే కానీ, విద్యార్థులే కానీ, ఉద్యోగులే కానీ, వికలాంగులే కానీ అనేక మందితో మమేకమవుతూ ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకొని ఆ ప్రజల యొక్క కష్ట సుఖాలన్నీ తీరేలాగా ఒక అద్భుతమైనటువంటి మేనిఫెస్టోను తయారు చేసి 2019 ఏప్రిల్ 11వ తారీఖున ఎన్నికలకు వెళ్ళటం జరిగింది. ఆ ఎన్నికల్లో మన నాయకుణ్ణి సమర్థవంతుడైన నాయకుడని, ఇచ్చిన మాట తప్పడని నమ్మకంతో మీ అందరూ కూడా మీ యొక్క ఆశీర్వాదం మన ముఖ్యమంత్రి గారి మీద ఉంచారు. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 86% ఓట్లని, 86% అసెంబ్లీలో సీట్లని మన పార్టీ కైవసం చేసుకోవటం తెలుసు మనందరికీ. ఇదంతా కూడా మీరందరూ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని దీవించి ఆశీర్వదించి ఆయనకి మీరు ఇచ్చినటువంటి బహుమానం 86% సీట్లు అంటే 175 సీట్లలో 151 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవటం మనందరికీ తెలుసు. మన ముఖ్యమంత్రి వర్యులు మే 30వ తారీఖున 2019 మే 30వ తారీఖున పదవీ స్వీకారం చేయటం కూడా మనందరికీ కూడా తెలుసు. పదవిని చేపట్టిన దగ్గర నుండి ఎప్పటి వరకు నిరంతరం పేద బడుగు బలహీన వర్గాల యొక్క జీవితాల్లో మార్పు తేవాలని ఆయన ఎంతగా శ్రమిస్తా ఉన్నారో మనందరికీ కూడా తెలుసు. మన ముఖ్యమంత్రి గారు చేపట్టినటువంటి పథకాల్లో అమ్మఒడి కానివ్వండి, వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, చేయూత కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని పథకాలు మనకు పెట్టారో మనందరికీ కూడా తెలుసు. మన రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా, మన దేశంలోనే చరిత్ర సృష్టించే విధంగా ఈ 16 నెలల పరిపాలనలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కేవలం సంక్షేమ పథకాల కోసం, దయచేసి మళ్ళీ చెప్తున్నా, కేవలం సంక్షేమ పథకాల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం, రైతుల కోసం 65,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని మీ అందరికీ కూడా గర్వంగా చెప్తున్నానని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ 65,000 కోట్లలో ఎవరి దగ్గరికి మీరు వెళ్లకుండా, ఎవరి కాళ్ళు మొక్కకుండా, ఎవరిని బతిమాలకుండా, కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, వర్గం చూడలేదు, రాజకీయాలు అసలే చూడలేదు. చూడకుండా 65,000 రూపాయలు, 65,000 కోట్ల రూపాయలు ప్రజలకు అందించినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి గారిది.
ఈ విధంగా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగలేదని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా కొన్ని అనూహ్యమైనటువంటి పథకాలు తీసుకొచ్చినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి గారిది. దేశంలో ఎక్కడా లేదు అమ్మఒడి.
This news is sponsored by Simhadri Mobile World, Jangareddygudem. అద్భుతమైన ఆఫర్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది మీ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.